తదుపరి తులారాశి. ఈ రాశి వారికి ఆగస్టు మాసంలో విశేషమైనటువంటి యోగం కలగబోతోంది. అనుకున్న పనులు సకాలంలో పూర్తవ్వటం, ఏదైతే రుణ బాధలతో బాధపడుతున్నారో రుణ విముక్తి కలగడం, అలాగే బ్యాంకుల నుండి సహాయ సహకారాల కోసం రుణ రుణాల కోసం ప్రయత్నించేటువంటి వారికి సకాలంలో రుణాలు చేతికందడం, అలాగే కుటుంబపరమైనటువంటి వ్యవహారాలలో అన్ని చిక్కులు కూడా తొలగిపోయి ఆనందకరమైనటువంటి వాతావరణం కలగడం. అంతేకాకుండా తులారాశి వారికి ఆగస్టు మాసంలో విశేషమైనటువంటి ఆర్థికపరమైనటువంటి లాభం చేకూరేటువంటి అవకాశం సంపూర్ణంగా కనపడుతుంది. మీరు ఏదైనా ఒక పని సంకల్పిస్తే పనిని అనుకున్న మాత్రాన చాలు, చిన్న చిరు ప్రయత్నంతో ఆ పనిని పూర్తి చేసుకొని వస్తారు. కుటుంబంలో కూడాను భార్యాభర్తల మధ్య ఉండేటువంటి చికాకులు తొలగిపోతాయి. దాంపత్య జీవితం సంతోషకరంగా ఉంటుంది. అలాగే ఇంట్లో పెద్దల అనారోగ్య సూచన నుంచి బయటపడి ఆరోగ్యవంతులుగా ఉండేటువంటి అవకాశం సంపూర్ణంగా కనపడుతుంది. తద్వారా ఆనందంగా ఉండే అవకాశం కనపడుతుంది. పిల్లలు కూడా మొండితనం వదిలిపెట్టి సద్బుద్ధి సత్ప్రవర్తనతో మీ యొక్క సలహాల మేరకు సూచనల మేరకు నడుచుకుంటూ మీకు వారి ద్వారా కూడా ఆనందం కలిగజేసేటువంటి వాతావరణమే ఇక్కడ కనపడుతూ ఉన్నది. వృత్తి వ్యాపారాలలో, ఉద్యోగంలో అఖండమైనటువంటి లక్ష్మీ యోగం కలగబోతోంది. మీరు అంతకుముందు పెట్టినటువంటి పెట్టుబడులకు తగినటువంటి లాభాలు చేతికి అందడం, మీరు ఊహించిన దానికంటే కూడా రెట్టింపు దశలో ఆ యొక్క లాభాలు మీరు చవిచూడడం, తద్వారా ఆనందం కలగడం. ఇహ ప్రభుత్వ ఉద్యోగస్తుల విషయానికి వస్తే మంచి మన్ననలు పొందేటువంటి అవకాశం అధికారుల ద్వారా కనబడుతూ ఉన్నది. అలాగే మీరు పనిచేసేటువంటి కార్యాలయాల్లో మిత్రుల సహాయ సహకారాలతో, అందులోనూ ముఖ్యంగా స్త్రీ మూలకంగా సహాయాన్ని పొందుతూ అఖండమైనటువంటి ఐశ్వర్యాన్ని పొందేటువంటి కీర్తి ప్రతిష్టలు పొందేటువంటి అవకాశం కూడా కనబడుతుంది. ఇంకా ప్రైవేటు పరమైనటువంటి ఉద్యోగస్తుల విషయానికి వస్తే మీ ఉన్నత అధికారుల మన్ననలు పొందుతూ ఉన్నతమైనటువంటి పదవికి ట్రాన్స్ఫర్ అవుతూ ప్రమోషన్ల ద్వారా ట్రాన్స్ఫర్స్, మీకు అనుకూలంగా ఉండేటువంటి వాతావరణానికి మీరు ట్రాన్స్ఫర్స్ అవటం, అలాగే అందరి మన్ననలు పొంది ఆనందంగా మీకంటూ మీ కార్యాలయంలో ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని సంపాదించుకునేటువంటి అవకాశం కూడా ఈ యొక్క ఆగస్టు మాసంలో కనబడుతూ ఉన్నది. వివాహం చేయాలి మా అమ్మాయికి లేదంటే అబ్బాయికి చేయాలి అనుకున్న వారైనా, ఆ రాశిలో పుట్టినటువంటి వారికైనా సరే వివాహ యోగం చాలా విశేషంగా కనబడుతూ ఉన్నది. మీరు అనుకున్నంత మాత్రాన సంబంధాలు మంచిగా సంబంధాలు కుదురుతాయి.
ఒకటికి రెండు సార్లు ఆలోచించి ముందుకు వేయండి, అడుగు వేయండి. తప్పనిసరిగా మంచి సంబంధాలు కుదురుతాయి. వివాహం సానుకూలంగా ఉంటుంది. అలాగే సంతానాభివృద్ధి, ఏదైతే సంతానం కోసం పరితపిస్తూ ఉన్నారో, వివాహమై ఎన్నో ఏళ్ళు జరుగుతున్నా సంతానం లేనటువంటి వారికి కూడాను సంతానాభివృద్ధి తప్పనిసరిగా విశేషంగా కలుగుతుంది. అంతేకాకుండా విద్య చదువుకునేటువంటి పిల్లలకు కూడా మంచి మార్కులు, అలానే మంచి ఏకాగ్రత కుదిరేటువంటి సమయం కూడా ఆగస్టు మాసంగా యొక్క తులారాశి వారికి చెప్పుకోవచ్చు. మీరు కొద్దిగా కష్టపడితేనే మంచి మార్కులు వచ్చేటప్పుడు ఇంకొంచెం ఏకాగ్రత కుదుర్చుకొని ఇష్టం చూపించి చదివితే ఆ చదువులు తల్లి సరస్వతీదేవి అనుగ్రహం పరిపూర్ణంగా మీ మీద ఉంటుంది అని చెప్పుకోవచ్చు. రియల్ ఎస్టేట్ రంగం వారికి ఈ యొక్క రాశిలో తులారాశిలో ఉండేటువంటి వారు ఏదైతే పెట్టుబడులు పెడుతున్నారో భవిష్యత్తులో ఇప్పుడు పెట్టేటువంటి పెట్టుబడుల ద్వారా సంపూర్ణమైనటువంటి ఆదాయాన్ని, లాభాన్ని పొందేటువంటి అవకాశం సంపూర్ణంగా ఉన్నది. మంచిగా ఆలోచించి పెట్టుబడి పెట్టండి. భవిష్యత్తులో తద్వారా మంచి లాభాన్ని పొందుతూ ఆర్థికంగా దృఢపడేటువంటి అవకాశం కూడా సంపూర్ణంగా కనపడుతూ ఉన్నది. భార్యాభర్తల మధ్య ఉండేటువంటి పూర్వపు విభేదాలు ఏవైతే ఉంటాయో అవి కూడా అన్నీ కూడా సమసిపోయి సంతోషంగా, సుఖంగా, ఆనందంగా కాలాన్ని గడిపేటువంటి సమయమే ఈ ఆగస్టు మాసం తులారాశి వారికి. సినీ పరిశ్రమలో పనిచేసేటువంటి వారికి కూడాను ఉన్నతమైనటువంటి అవకాశాలు, కొత్త కొత్త వ్యక్తుల పరిచయాలు, తద్వారా లాభదాయకమైనటువంటి ఒక మార్గం ఏర్పడటం అనేది సినీ పరిశ్రమ వారిలో సూచించదగినటువంటి గొప్ప మార్పుగా చెప్పుకోవచ్చు. విదేశీ ప్రయాణం కోసం ప్రయత్నించేటువంటి విద్యార్థులు లేదా ఉద్యోగం కోసం ప్రయ ప్రయత్నం చేసేటువంటి విదేశీ ప్రయాణాలు చేయాలి అనుకునేటువంటి వారికి కూడాను చాలా సానుకూలంగా ఉండేటువంటి మార్గం, సమయం ఇది. విదేశీ ప్రయాణానికి కావాల్సినటువంటి వీసాలు అట్లాంటివి కూడా చాలా తొందరగా వస్తూ ఉంటాయి. మీకు అక్కడికి వెళ్ళిన తర్వాత ఉన్నతమైనటువంటి ఉద్యోగ అవకాశాలు, విద్యా అవకాశాలు, అలాగే ముందుగానే విదేశాల్లో స్థిరపడి ఉన్నటువంటి వారికి కూడాను ఉద్యోగాల్లో మంచి మార్పులు, తద్వారా ఆర్థికపరమైనటువంటి లాభాలు కూడా మంచిగా చేకూరుతూ ఉంటాయి. వాహనం కొనుక్కోవాలి, కొత్త వాహనం ఈ సమయంలో అంటే చాలా మంచి శుభదాయకమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. ఏదైనా తులారాశి వారు ఎక్కువగా తెలుపు వర్ణం లేదా క్రీమ్ వైట్, ఆఫ్ వైట్ అని పిలుస్తూ ఉంటాం, అలాంటి వర్ణంలో ఉండేటువంటివి తప్పనిసరిగా వాహనాలు కొనుగోలు చేయడం ద్వారా మంచి విశేషమైనటువంటి యోగం ఉంటుంది. దూర ప్రయాణాలు కూడా చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి, తీర్థయాత్రలు చేసేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి వాహన యోగానికి మంచిదే. తీర్థయాత్ర యాత్రలకు ఏదైనా సంకల్పం చేసుకున్నా దైవ దేవతానుగ్రహం పరిపూర్ణంగా మీ మీద ఉంటుందని చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ రాశి వారికి అతిగా నమ్మడం ద్వారా కొంతమంది వ్యక్తులతో చెడు జరిగేటువంటి సమయం పొంచి ఉన్నది. కాబట్టి ఎవరినైనా ఎంతవరకు నమ్మాలో అంతవరకు నమ్మాలి.
వారితో పని ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. కానీ అతిగా నమ్మి మీ చేతిలో ఉన్నటువంటి డబ్బంతా కూడా వారి చేతిలో పెట్టడం ద్వారా ఎక్కువగా నష్టపోయేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే షేర్ మార్కెట్ వారు కూడా పెట్టుబడులు పెట్టవచ్చు, కానీ అత్యాశకు పోయి శక్తికి మించి అప్పులు తీసుకువచ్చి దాంట్లో పెట్టుబడులు పెట్టి అనవసరమైనటువంటి నష్టాలకు చేరుకునే చేకూరేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకుంటూ షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టడం అనేది సూచించదగినటువంటి విషయం. ముఖ్యంగా తులారాశి వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవాలయానికి మంగళవారం మంగళవారం వెళ్తూ స్వామివారికి లేదా దేవాలయంలో ఎక్కడన్నా రావి చెట్టు కింద జంట పాముల జంట సర్పాలు ఉంటాయి, విగ్రహాలకి చక్కగా కొద్దిగా పాలు పోసి కొద్దిగా నీళ్లు పోసి స్వామివారికి సజ్జలు అంటాం, మనకి షాప్స్లో దొరుకుతూ ఉంటాయి. సజ్జలు కొద్దిగా నానబెట్టి కొద్దిగా చలిబెడి అంటే బియ్యపిండి బెల్లము నీళ్ళలో తడిపి మెత్తగా చేసి ఆ రెండు నివేదన పెట్టి ప్రసాదంగా తీసుకోవడం ద్వారా సంతాన, వివాహ, ఆరోగ్య, ఆర్థిక సమస్యలు ఏవైనా ఉన్నా వాటి నుంచి బయటపడటానికి మంచి అవకాశం దొరుకుతుంది. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.